అర్థం చేసుకోండి సహోదరి సహోదరులు, మీరు ఎవరైనా సరే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళుతున్నప్పుడు కాలం కలిసి వస్తుంది అనుకోకండి. అన్నీ నాకు మేలుకలంగా మారుతున్నాయి. ఆదివారం మందిరానికి వెళ్ళినప్పుడు నాకు చాలా కష్టంగా ఉండేది. ఎప్పుడైతే ఆదివారం మందిరానికి మానేశానో అప్పుడు నాకు అన్నీ బాగుంటున్నాయి. సైతాను గడు తంత్రం. కొంతమంది నేను గమనిస్తూ ఉంటాను, సేవలో పాల్పంచుకోవాల్సిన వాళ్ళు సేవలో పాల్పంచుకోవడం మానేసి ఆదివారం కూడా సొంత పనులు చేసుకునే వాళ్ళని చూస్తున్నాను. చక్కగా సేవలో, సంపూర్ణ సేవలో ఉన్న వాళ్ళే ఆ సంపూర్ణ సేవను కూడా పక్కన పెట్టేసి ఆదివారాన్ని నిర్లక్ష్యం చేసి, సేవను నిర్లక్ష్యం చేసి బయటికి వెళ్ళి ఏవో పనులు చేసుకొని దర్జాగా జీవించేస్తున్నారు. దర్జాగా కాదు, సైతాను చెప్పినట్టుగా జీవిస్తున్నారు. జాగ్రత్త. ఏం జరుగుతుందో ఇప్పుడు చెప్తాను రండి. ఏం జరుగుతుందో చూద్దాం రండి. ఏం జరిగిందో చూద్దాం రండి. ఓడ ఎక్కి అడుగు భాగమునకు వెళ్ళి గాఢ నిద్రపోయెను. కానీ జరుగుతుంది ఏమిటో తను పట్టించుకోలేకపోయాడు, గమనించలేకపోయాడు. ఏం జరిగిందట? 4వ వచనము. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను. కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకే అందులోని సరుకులను సముద్రంలో పారవేసిరి. అప్పటికి యోనా ఓడ దిగువ భాగమునకు పోయి, అంటే అర్థం ఏమిటి? టికెట్ కొనేశాడు. పరుగు పరుగున ప్రయాసతో తన ప్రాంతం నుంచి యుప్పేకొచ్చాడు. అలసిపోయాడు పాపం. ఎప్పుడైతే టికెట్ దొరికిందో, ఎప్పుడైతే పడుకోవడానికి భర్త దొరికిందో శుభ్రంగా వెళ్ళి పడుకుంటున్నాడు. అనుకుంటున్నాడు నాకేమీ కాదు. ఏం కాదా? దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు అఘోరిస్తే, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు జీవిస్తే ఏమీ కాదా? సహోదరి సహోదరులు, సైతాన్ అదే అంటాడు. ఈ తప్పు చేసినా ఏం కాదు, ఈ పాపం చేసినా ఏం కాదు, ఈ అబద్ధం చెప్పినా ఏం కాదు, ఇలా సంపాదించినా ఏం కాదు. నీ చుట్టూన్న వాళ్ళని చూడు, రోజు రోజుకి రోజు రోజుకు వాళ్ళు ఎలా అభివృద్ధి చెందుతున్నారో, అందలం ఎక్కుతున్నారో, ఆస్తిని సంపాదిస్తున్నారో, ప్రమోషన్స్ పొందుకుంటున్నారో, ఎంత దర్జాగా జీవిస్తున్నారో. ఏమీ కాదు, నువ్వు కూడా మొదలు పెట్టావు. సైతాను చావు సలహా నీకు ఇస్తాడు, వినో. ముందుంది ముసల్ల పండగ అనే వాస్తవాన్ని సైతాను మర్చిపోయేలాగా చేస్తాడు. ఏం జరిగిందో తెలుసా? తను అనుకున్నాడు, తన ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఏమీ కాదనుకున్నాడు. తాను వెళుతున్న ప్రయాణంలోనే ప్రమాదం పొంచి ఉందని తను మర్చిపోయాడు. వెంటనే సముద్రంలో పెను తుఫాను రాలా, వెంటనే నీకు శిక్ష రాకపోవచ్చు. అర్థమయ్యేలా చెప్తా, నువ్వు తాగడం మొదలు పెట్టావనుకో, వెంటనే కిడ్నీ పాడైపోద్దా? చెప్పండి. తాగడం మొదలు పెట్టావు, వెంటనే కిడ్నీ పాడైపోద్దా? వెంటనే సిగరెట్లు కాల్చడం మొదలు పెట్టావు, వెంటనే లంగ్స్ పాడైపోతాయా? లేదండి, వెంటనే పాడవు. కానీ పాడవడం మాత్రం లోపల మొదలైంది.
లోపల ప్రమాదం స్టార్ట్ అయిపోయింది. కానీ ఎప్పుడు బయటపడుతుందయ్యా అంటే ఎప్పుడైతే కిడ్నీ ఫెయిల్ అవుతుందో అప్పుడు బయటపడుతుంది. కానీ ఆ ఫెయిల్ అయ్యే ప్రక్రియ ఎప్పుడో ప్రారంభమైంది. నువ్వు పాపం చేసినప్పుడే దేవుని యొక్క శిక్ష ప్రారంభమైంది. కానీ అదే ఎప్పుడు బయటపడుతుందయ్యా అంటే ఆ శిక్ష పరిపూర్ణమైనప్పుడు. సముద్రం మధ్యకొచ్చేసరికి అప్పటిదాకా బెదరు చక్కగా నిద్రపోతున్నాడు, హ్యాపీగా హాయిగా గడిపేస్తున్నాడు. కానీ సడన్గా ఎవరో వచ్చి అరుస్తున్నారు, ఓయ్ నిద్రపోతా, నీకేమొచ్చింది? ఒక్కసారి ఉలిక్కిపడి లేచాడు. ఏంటి, ఏమవుతుంది? చుట్టూ ప్రళయమో, చుట్టూ పెను తుఫానో, ఎగసి ఎగసి పెడుతున్న కెరటాలో వాడు అటు ఇటు కొట్టబడుతుంది. యోనాకేమీ తెలియదు, నిద్రపోతున్నాడు. సహోదరి సహోదరులు దయచేసి వినండి. సైతాను చేసే పనేంటో తెలుసా? నీ చుట్టూ ప్రమాదము పొంచి ఉన్నా, నువ్వు చేస్తున్న పాపిష్టి పనులకు ప్రతిఫలంగా భయంకరమైన ఉగ్రత, దేవుని యొక్క కోపము, దేవుని యొక్క శిక్ష తుఫాను రూపంలోనో, ప్రమాదపు రూపంలోనో, శాపపు రూపంలోనో నీ చుట్టూ అలుముకుంటున్నప్పటికీ సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? నీకేమీ తెలియకుండా చేసేస్తాడు. నువ్వు అనుకుంటావు ఏమీ కావటం లేదు, అంతా బాగుంది అనుకుంటావు. పాపం వాడ అడుగు భాగానికి వెళ్ళిపోతే ఏం తెలుస్తుంది చెప్పండి, బయట ఏం జరుగుతుందో? ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయినప్పుడు అవిధేయత ఏం చేస్తుందో తెలుసా? అపవిత్రత ఏం చేస్తుందో తెలుసా? నీ ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయే విధంగా చేస్తుంది. నువ్వు చేసిన తప్పుల వల్ల, చేస్తున్న పాపిష్టి పనుల వల్ల నీ చుట్టూ ఎంత ప్రమాదము పొంచి ఉందో గ్రహించకుండా చేస్తుంది. ఏ విధంగా కారు మేఘాలు నీ మీద కమ్ముకుంటున్నాయో, నీ కుటుంబం మీద కమ్ముకుంటున్నాయో, ఎంత భయంకరమైన ప్రమాదం నీకు నీ కుటుంబానికి వాటిల్లబోతుందో ఏమాత్రం గ్రహించకుండా సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? నేత్రాలు మూసి పడేస్తాడు. యోనా పరిస్థితి చాలా దుస్థితి అండి. చుట్టూ ఉన్న వాళ్ళు అల్లాడిపోతున్నారు, భయపడిపోతున్నారు, బెంబేలెత్తిపోతున్నారు. బరువు తగ్గించాలని చెప్పి వాళ్ళకున్న సరుకులన్నింటినీ కూడా సముద్రం పాలు చేసేశారు. అన్ని ప్రయత్నాలు చేశారు, ప్రార్థనలు చేసుకుంటున్నారు. వాడ మాత్రం షేక్ అవడం మాత్రం ఆగల. వాడ కదిలిపోతా ఉంది, కదిలిపోతా ఉంది. కానీ ప్రవక్త అయిన వాడు ఏం చేస్తున్నాడో తెలుసా అండి? చెప్పండి, ఏం చేస్తున్నాడు? పడుకున్నాడండి. ప్రార్థనకు దూరం అయిపోయాడో, ప్రభువుకు దూరం అయిపోయాడో, ప్రమాదం వచ్చినా సరే పసిగట్టలేనటువంటి పరిస్థితికి చేరిపోయాడో. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా దేవునికి దూరం అయిపోతున్న వాళ్ళు?
లోకపు ఆకర్షణలో పడి, లోకపు స్నేహంలో పడి, లోకపు సంపాదనలో పడి దేవుని సన్నిధికి దూరం అయిపోతూ, ప్రార్థన జీవితానికి దూరం అయిపోతూ, ఆత్మీయతకు దూరం అయిపోతూ, పరిశుద్ధతకు దూరం అయిపోతూ, లోక సంబంధమైనటువంటి ఉచ్చుల్లో చిక్కుల్లో పడి జీవిస్తున్న వాళ్ళు వినండి. కాళ్ళకు కానీ చేతికి కానీ తిమ్మిరి పట్టిందనుకోండి, గిచ్చితే మీకేమైనా తెలుస్తుందా? తెలియదు. ఈరోజు మనలో కొంతమందికి ఆత్మీయత తిమ్మిరి పట్టింది, ఏమీ అర్థం కావటల్లా. జాగ్రత్త.